కి టికెట్ పదిన్నరకి టికెట్ తీసుకున్నాము ఇక్కడ రూమ్ టికెట్ తీసుకున్నాము పది పదిన్నరకు తీసుకుంటే ఒక గంట లేట్ అయింది దర్శనమే ఇచ్చే రేపు వీళ్ళు గంటకి ఫిఫ్టీ అయింది ఫైవ్ హండ్రెడ్ కట్ చేసినారు అడ్వాన్స్ వేరు పది తీసుకున్నారు మాది సరే తీసుకున్నారు ఎంత పడితే కట్ చేసుకున్నామో మీ అమౌంట్ ఎందుకు ఇట్లా వేరు పని ఎందుకు మీరు ఎక్కడ నుంచి వచ్చినారు అందరం కర్నూలు పక్కన కోడుమూరీ